పెట్టుబడుల సదస్సు గురించి ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేటివ్ తీసుకోవడం, ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలందరూ కూడా ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం. గతంలో కూడా ఈ పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మూడు సార్లు ఇదే vishakapatnam లో సమ్మిట్ కండక్ట్ చేసుకుని ఆ రోజు కూడా లక్షలాది పెట్టుబడులు ఆ రోజు రావడం కూడా జరిగినాయి. కొన్ని గ్రౌండ్ అయినాయి. ఈలో ప్రభుత్వం మారడం, ఆ వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి విషయాలు కూడా చూసాం. తిరిగి మళ్ళీ వాళ్ళు కూడా ఈరోజు వచ్చి లూలు లాంటి సంస్థలు కూడా ఈరోజు మళ్ళీ వచ్చి మేము ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తామని చెప్పడం అనేది ఇది ఒక సుపరిణామం. ఈ సమ్మిట్లో దగ్గర దగ్గర పది నుంచి పదిహేను లక్షల మధ్యన ఎంఓఏలు జరుగుతుందని భావిస్తా ఉన్నాను. ఇప్పటికే ఆల్రెడీ నిన్న మూడు లక్షలు, ఈ రోజు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇది andhra pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ చిత్రాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది.
సో త్వరలో గూగుల్ కూడా రాబోతుంది సార్ వైజాగ్కి.
అదే ఇప్పుడు దానికోసమే మనం పాలసీస్ తీసుకున్నారు. ఇండస్ట్రీస్ పాలసీ కానీ, ఎంఎస్ఎంఈ పాలసీ కానీ, డ్రోన్ పాలసీ, ఇలా అన్ని పాలసీ దగ్గర దగ్గర ఇరవై ఐదు పాలసీలు తీసుకున్నాం. రిఫార్మ్స్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు చట్టాల్లో ఉన్నటువంటి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా రిఫార్మ్స్ చేసి దాన్ని సరిదిద్దుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా పెట్టుబడిదారులకి ఒక ఆకర్షణగా నిలబడుతుంది. andhra pradesh రాష్ట్రం వస్తే మాకు సేఫ్టీ ఉంటుంది, మా పెట్టుబడికి సేఫ్టీ ఉంటుంది, గ్రోత్ ఉంటుందనే ఒక నమ్మకంతో వాళ్ళు ఇక్కడ రావడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఆ నిర్ణయాలను కూడా తీసుకున్నాం. దానివల్లే ఇవాళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి పర్మిషన్స్ కానీ అన్నీ కూడా ఫాస్ట్గా చేస్తున్నాం. దానివల్లే ఈరోజు గూగుల్ లాంటి సంస్థలు వచ్చినా, టీసీఎస్ లాంటి సంస్థలు వచ్చినా, ఇవాళ ఆర్సెలార్ మిట్టల్ కానీ ఇలాంటి సంస్థలన్నీ కూడా చాలా ఫాస్ట్గా వన్ మంత్లోనే వాళ్ళకి పర్మిషన్స్ రావడం, దానివల్ల వాళ్ళందరూ కూడా ఎవరి చుట్టూ తిరగకుండా వన్ టైం వాళ్ళకి అన్నీ కూడా పర్మిషన్స్ రావడంతో వాళ్ళందరూ కూడా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు డెఫినెట్గా. అలాగే జోన్స్ కూడా ఇవాళ మనకి దేశంలో నాలుగు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది. దాంట్లో మన vishakapatnam కూడా ఉండడం అనేది చాలా అదృష్టం. దానికోసం ఈ తొమ్మిది జిల్లాల్ని ఓ జోన్ కింద డెవలప్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి బ్యాక్వర్డ్నెస్, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే కొన్ని ఏజెన్సీ ఏరియాలు కూడా దీనివల్ల లబ్ధి పొందుతాయని చెప్పి భావిస్తాం.
అయితే గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, అది కేవలం గొడవను మాత్రమే అని చెప్పి గత పాలకులు విమర్శ చేస్తున్నారు సార్. ఏం చేస్తారు దాని గురించి?
ఇది సహజమే. వాళ్ళు ఎప్పుడు కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం గురించి గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ సంస్థని భారతదేశానికిలో ఆంధ్ర హైదరాబాద్కి తీసుకొచ్చినప్పుడు కూడా కంప్యూటర్ గురించి మాట్లాడారు. అలాంటిది ఇవాళ హైదరాబాద్ని ఏ రకంగా ఇరవై సంవత్సరాల్లో మార్పు చెందింది, మన వాళ్ళు వెళ్ళి దేశ విదేశాల్లో ఏ రకంగా సెటిల్ అయ్యారనే దానికి ఆ రోజు తొలి మెట్టు మైక్రోసాఫ్ట్. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి మళ్ళీ ఈ గూగుల్ ద్వారా అంతకు మించి రెట్టింపు అతి ఫాస్ట్గా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. ఈ ప్రతిపక్షాలు ఈ రకంగా మాట్లాడడం అనేది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని వాళ్ళు ఇక్కడే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అన్ని రాష్ట్రాలు కూడా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసి అసూయపడతా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సపోర్ట్తో ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం. డెఫినెట్గా అత్యంత వేగవంతంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళబోతాం.
నిమిషం సార్, ప్రస్తుత IT minister Nara Lokesh గారి గురించి సార్. సో ప్రధాన పాత్ర పోషించారు కాబట్టి ఆయన.
nara lokesh గారు చాలా ఫాస్ట్గా అక్కడ వాళ్ళందరినీ కూడా ఒప్పించుకోవడం, పర్మిషన్స్ తీసుకోవడం, అలాగే వాళ్ళ IT సంస్థలు కూడా చాలా సంస్థలు ఈరోజు ఉదయం కూడా మరి IT సంస్థకి భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక ఆంధ్ర రాష్ట్రానికి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో భాగంగా ఇవాళ ఇవన్నీ కూడా మనం తీసుకున్నాం. లోకేష్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇవాళ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు మన వైపు చూస్తున్నాయంటే only one person Chandrababu Naidu గారు, తర్వాత లోకేష్ గారు.
సో డెబ్బై ఏళ్ళ వయసులో కూడా నవయువకుల్లా కష్టపడుతున్న చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు, ముఖ్యమంత్రి గారి గురించి?
ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు.
సో ఆయన vision twenty forty seven.
ఈ ఆయనే చంద్రబాబు నాయుడు గారే మన రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్. ఇవాళ ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. డెఫినెట్గా అలాంటి విజనరీ లీడర్ ఉండడం మనందరి యొక్క అదృష్టం. భవిష్యత్ తరాలకి తప్పకుండా ఇది చిరస్థాయిగా నిలబడే కార్యక్రమాలు ఇవాళ ఆయన చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా బాబు గారి పేరు శాశ్వతంగా andhra pradesh రాష్ట్ర చరిత్రలో స్వర్ణాక్షరాలతో లెక్కించబడుతుంది.
Thank you sir.